ఇందిరమ్మ రాజ్యంలోనే పేద ప్రజలకు స్వంత ఇంటి కల సాకారం అవుతుందని మాజీ ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. శుక్రవారం ధర్మసాగర్ మండల కేంద్రంలోని ఖుషి ల్యాండ్స్లో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలను ఆయన అందజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం చేపట్టిందని తెలిపారు. అందులో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు కోట్లతో మూడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేపడుతున్నామని ఆయన వెల్లడించారు. ఇందులో ఒకంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో నేరుగా లబ్ధిదారు ఖాతాల్లో జమ చేయనున్నట్లు ఆయన ఆరోపించారు.
ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేయాలి అని ప్రతి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కడియం శ్రీహరి సార్ మాట్లాడాల్సిందిగా కూర్చున్నాను.
ఇండ్ల మంజూరు పత్రాలు తీసుకోవడానికి వచ్చిన ముందుగా మా ఆడపడుచులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. పక్కిల్లు పక్కా ఇల్లు కావాలని చెప్పి పదకొండేళ్లుగా ఎదురు చూసి కళ్ళు కాయలు కాసిన ఇల్లు రాలే. కానీ పదకొండేళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో సొంత ఇంటి కల నెరవేరుతున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. అందుకు మీ అందరికీ నా అభినందనలు చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నా. తెలంగాణ ప్రభుత్వం, ప్రత్యేకించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని అనుకున్నాం. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి అనుకున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయాలని, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇల్లు లేని నిరుపేదలకు ఒక గూడు కల్పించాలని, పక్కా ఇంటి కలను సాకారం చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది.
నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు రాష్ట్రంలో మంజూరైతే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. ధర్మసాగర్ మండలానికి సంబంధించి పైలట్ విలేజ్కి నూట ముప్పై ఇండ్లు మంజూరైతే ఇతరత్ర నాలుగు వందల ఇరవై ఇండ్లు మనం ధర్మసాగర్ ఇతర గ్రామాలకు ఇచ్చుకున్నాం. నాలుగు వందల ఇరవై నూట ముప్పై దాదాపు ఐదు వందల యాభై ఇండ్లను మనం ధర్మసాగర్ మండలం పెద్దది కాబట్టి ధర్మసాగర్ మండలంలో మనం ఇళ్లను మంజూరు చేసుకోవడం జరిగింది అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ కూడా తెలుసు, ఒకటికి రెండు సార్లు అధికారులు స్వయంగా గ్రామాలకు వచ్చి పేదవాళ్ళు ఎవరో చూసి, పెంకుటిల్లు ఉన్న వాళ్ళు ఎవరు, రేకులు ఉన్న ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు, కిరాయి ఇళ్ళలో ఎవరు ఉంటున్నారు, కవర్లు కప్పుకొని గుడిసెలలో ఎవరు ఉంటున్నారో చూసి ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా అరవై ఎనిమిది ఇండ్లు మండల కేంద్రానికి ఇచ్చుకున్నాం. ఇండ్లు రాని వాళ్లకు రెండవ విడతలో ఇచ్చుకుంటాం. ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మొదటి ప్రాధాన్యతనిచ్చాం. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారా మాకు ఇల్లు కావాలని? ఎవరికి ఇవ్వలేదు కదా. ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వకూడదు. ప్రభుత్వం నేరుగా ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేయాలని ఆలోచన చేస్తున్నది. బ్యాంకులో అకౌంట్లు లేని వాళ్ళు కొత్తగా ఒక అకౌంట్ను వెంటనే రేపు ప్రారంభించుకోండి. ఆషాఢంలో ముగ్గు పోసి ఆగమాగం కాకండి. రేపో ఎల్లుండో ముగ్గు పోయండి. మంచిగా భూమిని అంతా చదును చేసుకొని, మార్కింగ్ చేసుకొని, ముగ్గు పోసుకొని, కష్టమో సుఖమో అప్పు చేస్తారో ఏం చేస్తారో దసరా లోపట కొత్త ఇళ్ళకు పోతామని గట్టిగా చప్పట్లు కొట్టండి. వచ్చే దశ వెళ్తామని అంటే వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే మిగతా వాళ్ళకి నమ్మకం లేదా? అందరు పోతారు కదా. దసరాకు అందరం కూడా కొత్త ఇళ్ళకు వెళ్ళాలి. మన దసరా కొత్త ఇంట్లో చేసుకోవాలి. ఏమంటారు? మా ఆడపడుచులందరూ రెడీ కదా? మా బిడ్డలందరూ రెడీగా ఉన్నారు కదా? దయచేసి నేను మా ఎంపీడీఓ గారిని, పీడీ హౌసింగ్ గారిని, ఆర్డీఓ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నా. ఏటునాగరం పోయి ఇసుక తెచ్చుకుంటాం మనం. మనం కట్టే ఇల్లు ఐదు లక్షలు. ఏటునాగరం పోయి ఇల్లు ఇసుక తెచ్చుకోవాలంటే దానికే లక్ష వీక్. కానీ వాళ్ళు పేదవాళ్ళు ఏటునాగరం గోదావరిని దానికి వెళ్ళి ఇసుక తెచ్చుకోవాలంటే అది అయ్యే పని కాదు. ఈ సహాయం తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఆయన దయచేసి ఎవరైనా మా ఎమ్మెల్యే గారిని పిలుచుకోవాలని ప్రేమ ఉంటే పిలవండి, నేను కూడా వస్తా, మీతో పాటు ముగ్గురు పాల్గొంటా. మంచిగా అందరం కలిసి ఇది ఛాయ్ తాగుదాం, పండుగ చేసుకుందాం. ఖచ్చితంగా దసరా లోపట ఇళ్ళ నిర్మాణం అయిపోవాలి. మనం కొత్త ఇంట్లో మనం దసరా పండుగ చేసుకోవాలి. అందరికీ నమస్కారం.